పాపన్నపేట పంట నీట మునిగి రైతులకు భారీ నష్టం. మండల కేంద్రమైన పాపన్నపేటతో పాటు చుట్టుపక్కల గ్రామాలలో భారీ వర్షాలతో మరియు సింగూరు నుండి మంచిర నీరు ప్రవాహం పోటెత్తడంతో మండలంలోని చాలా గ్రామాలలో పంట నీట మునిగి రైతులకు భారీ నష్టం ఏర్పడింది. మండల కేంద్రమైన పాపన్నపేట బార్ఖానాల వద్ద అంటూ మంచిరా నీరు ఇటు సాలం చెరువు అలుగుపడడంతో వచ్చిన నీటితో మొత్తం పంటలు నీట మునిగి చెరువులా తలపిస్తోంది. దీనితో రైతులు విలపిస్తూ మా యొక్క పొలాలు నీటిలో మునిగి భారీగా నష్టపోయామని వాపోయారు. మాకు ప్రభుత్వం ఆదుకొని మమ్మల్ని నష్టాల నుండి గట్టెక్కించాలని ప్రార్థించారు.
అవన్నీ కలిపి సార్ ఇంటికి వచ్చినాం సార్. ఇక్కడ పొలాలు తీసుకున్నామని
మీరు ఏమడుగుతారు? ప్రభుత్వం ఆదుకోవాలని అడగదా?
ప్రభుత్వం ఆదుకోవాలని
ఆగా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రభుత్వం జర ఆదుకోవాలని
కోరుకుంటున్నాము. ప్రభుత్వం మమ్మల్ని ఆదు ఆదుకోవాలని అని
కోరుకుంటున్నాము.
చేతి నీకేమని చెప్పాలనా?
అదే రికార్డ్ చేస్తాను నేను.
మరీ ఘోరమైన సేటు. నేను అప్పు తెచ్చి కూడా పెట్టినాం సేటు, మరీ ఘోరంగా.